సహా చెప్తున్నా నేను నిన్ను ఇంటి ముందు ఉన్న నువ్వు వస్తా అంటే వెయిట్ చేస్తాను పర్సన్ నేను కలుస్తాను విన్నాడు రా అన్నా నేనేం చెప్తున్నా నేను నిన్ను అలవకపోయినా నేను కనబడ్డ రోజు నువ్వు నన్ను చంపేసుకో అని చెప్తాను ఇప్పుడు ఇంపుడు కాదురా నువ్వు నన్ను చంపుతా అన్నావు రా బై అనడం నువ్వు నన్ను ఫస్ట్ అన్నావు నిన్ తర్వాత అన్నా నేను అన్నా అరే నిన్ను చంపుతా నేను అనలేదు నీతో నాకు అన్నా ఫస్ట్ నీతో కూడా నాకు పనిలేదన్నా ఫస్ట్

నువ్వు గోదావరి కన్ రా ఎఫ్సీఐ అంటే వచ్చి వంద సార్లు ఫోన్ చేశావు విఠలనగర్ రా అంటే విఠలనగర వచ్చినా ఉన్నా నేను మాట్లాడలే మాట్లాడినోడు ఎవడు నాకు సంబంధం లేదు కదా నేను విఠల్ నగర్ రమ్మంటే మాట్లాడలే అన్న కాబోతే నైట్ నువ్వు అన్నుడు కరెక్ట్ కాదు అరే ఇప్పుడు నువ్వు ఇంద్రబాయ్ ఇంతకు ముందు నువ్వే మాట్లాడినావు గల్తా అని చెప్పిన కల్తాను కూడా చెప్పిన అరే వస్తున్నాను ఎన్నర్రా అత్త అన్నా నువ్వు వచ్చిన ఇంటికి చెప్పొచ్చినావా నాకు ఎప్పుడు ఇప్పుడు నువ్వు నా ఇంటికి చెప్పొచ్చినావు నాకు నిన్న గోదావరికన్ రమ్మంటివి కదా ఇప్పుడు అన్నా నువ్వు టాపిక్ డైవర్ట్ చేయగన్నా నేను కుల్లా కుల్లా అబద్ధం ఆడకుండా మాట్లాడతాను నువ్వు కూడా అబద్ధం ఆడకుండా మాట్లాడు నువ్వు నీతో నాయ చేయన్నా నేను అద్దంటలేను నేను నువ్వు వస్తే అంటే వచ్చిండ్రా నేను పచ్చనూరు అన్నా నువ్వు మళ్ళీ మళ్ళీ మాటలు ఇష్ట పెడతా రెండు వందల సార్లు నేను అనాల్సి వస్తా అన్నా నువ్వు అరే నువ్వు అన్నా అన్నా ప్లీజ్ ప్లీజ్ అన్నా నువ్వు అమ్మ నువ్వు అన్న ఒక మాట నేను చెప్పే ఫస్ట్ ప్లీజ్ నువ్వు నన్ను వంద ఇట్టుకో నువ్వు నన్ను వంద ఇట్టుకో నా ఇంట్లో నన్ను అయితే ఇట్టకు రెండు వందల శాతం తిడతారా అన్నా నేను చెప్తాను అన్నా నేను చేస్తా నేను హండ్రెడ్ పర్సెంట్ చేసి చూపెడతా కాకపోతే నువ్వు నా ఇంట్లో ఇట్టాకు నీతో ఏమైతే నువ్వు నన్ను చేసుకో నేను అది కూడా చెప్తా నా ఇంట్లో అయితే నా ఇంట్లోనైతే ఇట్టాకు అంతే నీతో నేమ్ నన్ను వేసుకో అన్నా నేను ఏమంటాన కుల్లని కనబడే రోజు నాకు ఇయ్య కుక్కనికే ఉడితే నా ఇంటి బరాబర్ ఉట్టిన కాబట్టి నీతో నేను బరాబర్ మాట్లాడుతాను అర్థమైతా అడ్రస్ చెప్పురా మొగం చెక్క నేను మల్ల నేను మొగోన్ని నేను కూడా నీ ఇంటికి అత్తాను చెప్తాన డైరెక్ట్ అడ్రస్ చెప్పుర్రా అంటాన నేను చెప్పా నిన్ను చెప్తాన అన్న అన్నా ఇప్పుడు నాకు బలం లేదు అన్నా నిన్ను కొట్టే అంత బలం నా లేదు నేను తయారు చేసుకుంటానా నా బలాన్ని నేను తయారు చేసుకుంటానా కొంచెం టైం పడుతుంది నాకు నేను కూడా నేను కొట్టాలిగా పెద్ద కొట్టాలి ఇలా చిన్న చిన్న కొడుతున్నాను అడవి పిచ్చకుండా పిట్టి కేసులు కిట్టి కేసులు కా డైరెక్ట్ నువ్వు నా తలకాయ అన్న తీసాయి లేకపోతే నేను చేసాయి నేను చేసి చూపెడతా అన్నా కుళ్ళ ముచ్చట చెప్తాను ఇంట్లో అయితే తెచ్చుకో నచ్చిందా నువ్వేం చెప్తావు నువ్వేమన్నా తెలుసా అబ్బాయిని పెళ్ళాన్ని తిడితే ఊకుంటావా అని అన్నావు ఇప్పుడు నువ్వేమంటానా తెలుసా నువ్వు నాకు చేసిన నువ్వు నన్ను తిట్టినవు నువ్వు నన్ను తిట్టినవుట్టిన రోజు నిన్ను రోజు నేను నిన్ను తిట్టిన రోజు అరే ప్రశాంత్ గా నీ అబ్బాయి నీ పిల్లంతే నువ్వు అన్నా నన్ను అన్నా అని చెప్పి అని చెప్పి నా మాటలు నన్ను అంటే ఇయర్ దినం నా తప్పు లేదు నన్ను అంటే పడేటోని కాదు నేను అడ్రస్ తెలుసుకోని అత్త రోజున నేను చెప్తున్నా అన్నా ఇప్పుడు నిన్ను కొట్టే బలం నా దగ్గర లేదు నేను ఉండే కాడు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ నేను ఉండే కాడు ఉన్నా నిన్ను కొడతా అంటలేను నీ బలాన్ని కొడతా నిన్ను కొడతా అందరినీ కొడతా అది విషయం కాదు చూసుకుందాం అన్నా నేను అది కూడా చెప్తా ఈ గ్యాప్ లా ఈ గ్యాప్ లా నీకు ఎక్కడైనా నేను దొరికితే నేను గనపడే వరకు నీకు ఎక్కడైనా దొరికితే నన్ను దంపుకో అర్థమవుతుందా నువ్వు కనబడ్డ రోజు నువ్వు నా నాన్న రోజు నేను స్కెచ్ చేసే రోజు నువ్వు కనబడ్డ రోజు ఏమైతానే నీకు తెలుస్తుంది గంతే నాకు నేనేమంటానా భయపడి తిరుగుడు బంద్ చేసిన అన్నా నువ్వు భయపడి బంద్ చేసినావు లేకపోతే నీకు ఇద్దరు కొడుకులు ఉండి బంద్ చేసినావు నువ్వు ఎందుకు బంద్ నేను కూడా ఇస్తా నా అమ్మ పేరు ఇస్తా నీ పేరు కూడా నేను మొగోని అయితే చెప్పురా ఒక్కనికే కుడితే అడ్రస్ చెప్తున్నా ఒక్కని ఒక్కని నిన్న నేను గోదావరికన్ రారా రాంటివి గారా కుక్క కుక్కున్నట్టు ఎఫ్ సి ఐ గారా గోదావరికన్ వస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదేం రాజు నేను నా అబ్బాయికి కుట్టిన నిన్ను చంపేత్తన్నా ఇంటన్నా డైరెక్ట్ ఇను నేను నా అబ్బాయికి కుట్టిన నిన్ను చంపకపోతే నువ్వు అన్న మాటలు అన్ని రికార్డ్ చేసుకో అందరు రికార్డ్ చేసుకో పది సంవత్సరాలు ఉంటా జైలు అర్థం అవుతుందా నాకు అవ్వలేడు అయ్యలేరు అర్థమైతుందా నాకు భయం అయితే మా అన్న నువ్డిచిపెట్టుకున్నా నన్ను ఇచ్చిపెట్టుకొని వేండు మా అన్న బతకలేక ఇచ్చిపెట్టుకొని వేండు నువ్వెంత నీకు ఇంకొక ముచ్చట తెలిస్తోలేదు నేను భయపడి బతుకుతలేనురా నాకు తెగించే బతుకుతాను అన్న సరే చూసుకున్నావన్న నేనేమంటాను తెగించినప్పుడురా నీకు అయ్యి చెప్పంట అన్నా అన్న నేను ఏం చెప్తున్నా అన్న నేను ఫోన్ లిఫ్ట్ చేయగలే కాదు నేను రమ్మన్నా ఒకటి నేను మాట్లాడుతాన ఇప్పటికి కూడా మాట్లాడుతాను మాట్లాడుతున్నప్పుడు కాదురా నువ్వు పచ్చి నువ్వు అత్తా అని చెప్పినా బరాబర్ నీ దగ్గరికి అత్తా ఇంటికి అత్తా అని ఇప్పుడు అన్నా నువ్వు అన్నా నువ్వు నన్ను ఇటు నేను పడతా దొంగల నువ్వు అన్నా టైం వేస్ట్ చేయకు నువ్వు వస్తా అంటే వచ్చి ఫోన్ చేస్తానా నీకు నాకు పని లేక కాదు అన్నా నువ్వు పచ్చి నువ్వు ఉన్నా అన్నావు అన్నా నువ్వు టైం లేక కాదు నువ్వు పచ్చి ఉన్నా అంటే

ఒకవేళ నువ్వు నాకు దొరికిన రోజు ఉంటే చూసినావా అది నా టైం అది నా టైము అది నాకు చివరి సాస కావచ్చు లేకపోతే నీకు చివరి సాస కావచ్చు నువ్వు అన్న మాటలని నువ్వు రికార్డ్ చేసుకో నేను అన్న మాటలని నేను రికార్డ్ చేసుకుంటానా పలానా ప్రశాంత్ రెడ్డి గారిని నేను ఒక రోజు పలానా ప్రశాంత్ రెడ్డి గారు తోడు నన్ను తిట్టిండు ఏమని తిట్టిండు అదే బబ్బులుగా జోలికి ప్రశాంత్ గారు పోతే అరే ఇది జానీబాయిర్రావ్ అని చెప్పి అన్నా నీ అబ్బాన్ని నిరోధు పెట్టి అది అని అన్నావు అని ఒక మాట చెప్తాను నేను ఇదే ప్రశాంత్ గాని బబ్బులు గాడు ప్రశాంత్ గాని జోలికి పోతే ఎవడో నీకు రికార్డు పంపిస్తే ఆ రికార్డు పట్టుకుని నాకు ఏమన్నా తెలుసా చెప్పాను చె అమ్మా నేను చెప్పా ఎందుకు నువ్వు నన్ను ఏమన్నా తెలుసా అరే రికార్డ్ ఏంది రా నీ అవ్వని ఇట్లా కుట్నా నువ్వు ఇట్లా అన్నావంటే ఏమన్నా తెలుసా నీతోని అన్నా నీ రెండు కాళ్ళు ముక్తా అన్నా తప్పైందన్నా అని చెప్పిన నీకు గౌడలు పట్టుకొని చెప్తే అరే నీకు చివరి రా అని చెప్పి నన్ను అన్నావు ఇయ్యాడు దినం శివరెడ్డి అన్న ఫోన్ మాట్లాడుతా అంటే నిన్న వైన్స్ దగ్గర ఏమన్నావు ఆ ప్రశాంతి కానీ బతుకబుద్ది అయితే లేదు అసలు అన్నావు

అన్నా ఇరవై మంది వచ్చిరన్నా పంచాయతీకి నువ్వు నువ్వు అందా అన్నా నేను చెప్పాను నువ్వు రోడ్ ఎక్కి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతాంది ఆ నువ్వు ఎన్ని పంచాయతీలు వేసినావన్నాయి నిన్ను కొడితే నువ్వుకుంటావా నువ్వేనా సీటర్ నేను రౌడీ సీటర్ వాదా నిన్న నిన్ను ఇవ్వడద్దు అంటే నువ్వు ఫోన్ ఆడు ఎవరు నన్ను కొట్టడానికి నాకు ఫోన్ ఎందుకు చేసిన నీకు ఒకటి చేసింది అన్న నిన్న ఫస్ట్ నేను మాట్లాడిన నీతో ఎవడు మాట్లాడు ఎవడు మాట్లాడి నీకు తెలియ నీకు రికార్డు నువ్వు ఎట్లా అన్నా నువ్వు నా పేరు తీసినావు నువ్వు నా పేరు తీసిన తర్వాత నేను నీతో మాట్లాడినా లేకపోతే అన్నా నీతో నాకేం సంబంధం ఏ రోజు నీకు ఫోన్ చేసి నాదే రేఖా శంకర్ విషయంలో ఫోన్ చేసినా గాష్ శంకర్ నన్ను కొట్టి నన్ను ఫోన్ చేసినా ఫోన్ చేసి చెప్పినా అరే నువ్వే పడి నాకు ఆ ఫోన్ తీసుకొని మాట్లాడా నేను మాట్లాడి నువ్వు అని మరి నన్ను తిట్టడానికి నువ్వే పనిది అరే గాశంకర్ శంకర్ గన్నా తమ్ముడు కాబట్టి నేను తిట్టిన అరే నావోడు కాబట్టి నన్ను ఇష్టపోయిన కాబట్టి నేను కాడికి మరి ఏడికి అదే భూమి పంచాయతీ కాడికి అయిపోయాయి మరి నేను కూడా మరి అయిపోయాయి అంటే నువ్వు ఎట్లా తీడతావు మరి నన్ను అరే ఇప్పుడు మరణ కాదు కాదు నిన్న రమ్మంటే నేను వచ్చినా అన్నా ఎక్కడికో అన్నా నువ్వు మళ్ళీ ఎక్కడికో నిన్నటి విషయానికి నేను అత్త నిన్నటి క్లారిటీ కూడా నేను ఇస్తా నువ్వు టాపిక్ డైవర్ట్ అయ్యకు నేను చెప్పిన దానికి అని చెప్పు అదే వెంకటేష్ అన్న ఉన్నాడు అన్న వెంకటేష్ అన్న కూడా నేను తప్పైనా చెప్పిన సేమ్ కనులు అన్న ఎట్లున్నా అట్లా వస్తా నేను అని కూడా చెప్పిన ఇంకో మాట కూడా చెప్పిన అన్న నాకు తెలియక వచ్చిన అది అని కూడా చెప్పిన అన్న నన్ను కొట్టవలసిన అవసరం ఏందని గాయశంకర్ ఆయనకి ఏం అవసరం అన్న కొడితే వెంకటేశ్ అన్న కొట్టాలి సరే నువ్వు అంటాను గాశంకర్ నా తమ్ముడు అని వచ్చిన అంటాను ఆ రోజు గాశంకర్ లేడు ఆ అన్నున్నాడు వెంకటేష్ అన్నున్నాడు నేను సరే మీరు అందరూ ఒకటి కావచ్చు నేను అది కూడా చెప్తాను నేను నా తప్పుందా మరలా ఉంటే గుద్దలు అన్న నేను అందులో ఒక్కడిని నా ఒక్కడిని కొడతావు అన్న నువ్వు ఇరవై మందిని కొట్టాలని గుద్దలు అమ్ముంటే అర్థమవుతుందా నిన్న అంటలేను నిన్న నిన్న నిన్ను అంటలేను నేను నిన్న అన్నాడు నువ్వు చంపేస్తావు నన్ను కలుసుకుంటే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా చంపేస్తావు నీకు అంతా గుద్దలు దమ్ముంది నీకు అంతా సర్కిల్ ఉన్నాయి నీకు వెయ్యి మంది ఉన్నారు కాకపోతే నేనేమంటానో తెలుసా నేను కూడా పిచ్చిలా అందడుకునే నేను కూడా పెట్టుకుంటా బరాబర్ పెట్టుకుంటా ఎందుకంటే నా తప్పు లేదు నా తప్పు ఉంటే దానికి నీ దగ్గరకు వచ్చి నేను నిలబడి నా తల్లిక తీసుకుంటా డైరెక్ట్ నువ్వు వేడికి రమ్మంటే వద్దు ఆ పాత విషయాల నుంచే అన్నది వచ్చింది మరి ఇదంతా ఎక్కడ

చెక్కలు కోసేది గబిడితో నరాలు కోసి చంపుతాకాయ చూసుకుందాం ఇప్పుడు నేను అదే విషయం చెప్తానా రమ్మంటే గోదావరికి వచ్చినా ఇప్పుడు రమ్మంటే పచ్చనూరు వచ్చినా నీ ఇంటి ముందట నువ్వు మొగోనివే కదా ఒక్కనికి మొగోన్నే నిన్ను చంపేది నేనే నువ్వు చంపేది నన్నే చూసుకుందాం ఓకేనా చెప్పురా అడ్రస్ అన్న నేనేం చెప్పినా నీకు అడ్రస్ అవసరం లేదు నేనేం నీకు గిట్ల ఫోన్ మాట్లాడుకుంటే చెప్పాను నీకు గిట్ల డైరెక్ట్ డేర్ ఎవడు చెప్పాను నీకు అది కూడా చెప్తానా నేను ఏం చెప్తాను తెలుసా నేను నీకు దొరికిన రోజు నువ్వు నన్ను అని చెప్తాను నువ్వు నాకు చంపేస్తా అని చెప్తా గంతే చంపిన తర్వాత నేను దత్తానా లేకపోతే నువ్వు నన్ను చంపిన తర్వాత నువ్వు దత్తావా అనే తర్వాత అది కూడా చెప్తాను నాకు కాల్ ఎందుకు ఇంతకు ముందు అంటు ఎవరు నువ్వు పచ్చనూరు నా అడ్రస్ నాకు కావాలి కదా అని అడిగినావు కదా ఫస్ట్ నీకు ఎవరు ఫోన్ చేసారు నాకు ఎవడు మాట్లాడుకున్నావా అన్న అయిపోయింది అంతో ప్రశాంత్ గానీ రావదే నువ్వు ఎందుకంటే నేను చెప్తాను రా ఇప్పటికి కూడా నేను నేను రంపంతో పోతావా డైరెక్ట్ నిలువుల నిలబెట్టి యాభై లీటర్లు కాదు పెట్రోల్ బంక్ లో తీసుకోబోయి డైరెక్ట్ సప్లై పెట్రోల్ బంక్ కొని దానిలో పోసి వాళ్ళ సిద్ధమే నీతో అర్థమవుతుందాపడి నాకు ఎవ్వరు లేదు కాబట్టి నా అబ్బాయి నా ఇదని ఇట్టకు నా అయితే ఎవరినన్నా తప్పు చేస్తే అనొద్దు నేను అంటే బాధపడతావు కాదు నీది బాధపడే మనసు అస్సలే కాదు నీది బాధపడే మనసు అస్సలే కాదు నేను నువ్వు నా చేతికి దొరికినాడు నీ నా కథ నీకు బాధపడే మనసు బాధపడే మనసు ప్రతిదీ నేను ఏం చెప్తున్నా తెలుసా చెప్పు బాధపడు బాధపెట్టుడు గవర్ని కాదు డైరెక్ట్ చంపేసుకుందాం అంటన్నా ఇంటన్నావా

ఫస్ట్ నీకు ఫోన్ చేసింది మాట్లాడినావు నా గురించి నా గురించి మాట్లాడుతున్న కదా నేను నీకు ఫోన్ చేసింది నేను అక్కడ దొరికినప్పుడు చూసుకుంటా శివ పక్కకు పెట్టు నా అంట నువ్వు ఎట్లా అంటావ్ మరి చూసుకుంటా నువ్వు ఎట్లాంటావ్ నేను నువ్వు నా దగ్గరికి వస్తా అని చెప్పిన నేను నువ్వు ఎట్లా అంటావ్ అట్లా ఇప్పుడు చూసుకో మరి చూసుకో అన్న శివకు అదే నేనేం అంట అన్నా నువ్వు శివ ఏం చెప్పినవ్వు నేనదే అంట నా దానికే రూపాయలు నువ్వు అట్లా అన్నా నువ్వే ఒప్పుకున్నది కూడా నువ్వే అన్నా చెప్పు నువ్వు ఇప్పుడు ఒప్పుకుని శివ ఇన్స్పెక్ట్ వేసే వాళ్ళు దొరికిన రోజు నేను ప్రశాంత్ గా చంపేస్తా సంథింగ్ సంథింగ్ ఏదైతే అన్నావు కదా చేసిన కదా ఏ పాడి చంపుతావు ఇప్పుడు ఫోన్ చేసింది అంటే అర్థం చేసుకో నువ్వు దగ్గరికి నేను నువ్వు ఇంట్లో తిట్టి నన్ను రెచ్చగొడ నువ్వు నాకు ఫోన్ చేయకు అన్నా నువ్వు కరెక్ట్ నిజంగా నువ్వు అదే అయితే నువ్వు అట్లా మాట్లాడావు అన్నా అరే అట్లా మాట్లాడవు అరే ప్రశాంత్ గా నువ్వు నాకు ఫోన్ చేయకు ఇంకొకసారి అన్నా నీకు బరాబర్ ఫోన్ చేస్తే అర్థం అవుతుంది ఫోన్ చేసింది నువ్వు అరే నువ్వు వస్తానా అంటే వెయిట్ చేస్తాను అచ్చుడే బరాబర్ అచ్చుడే నీ దగ్గరికి వింటున్నావు అరే నువ్వు ఒక్కరికే మీ అయ్యకు ఉడితే నా అయ్యకు నేను బరాబర్ ఉట్టిన నువ్వు అన్న బతకాలే నేనన్నా బతకాలే చూసుకుందాం అర్థమవుతుందా ఇంట్లో నేనే ఈ పచ్చినూరు ఇంట్లో కాదు నువ్వు ఏ నన్ను నువ్వు దిక్కు కాడు నువ్వు ఎక్కడ ఉండు రెండు తెలుగు రాష్ట్రాలలో కాదు మొత్తం భారతదేశంలో ఎక్కడ నన్ను ఉండును పెట్టుకుంటా భారతదేశంలో ఎక్కడ నన్ను ఉంటాను కోసం నేను చెప్పే ఫస్ట్ నేను భారతదేశంలో ఎక్కడ నన్ను ఉంటాను ఈ ఒక్కని కోసం వింటాను చూసుకున్నావా నువ్వు మాట్లాడినంత మాత్రం అవి మాటలు అయిపోవు నువ్వు అంట అయిపోవన్నీ అర్థమవుతుందా నా అబ్బాయి ఎట్లాంటి వాళ్ళు అందరు తెలుసు